నమస్కారం. ఏ మనిషి అయినా సరే జీవితంలో విజేతగా నిలవాలనుకున్నట్లయితే కొన్ని స్పష్టమైన లక్ష్యాలు ఉండాలి. వయసుని బట్టి, వాళ్ళ యొక్క స్తోమతను బట్టి, వాళ్ళ యొక్క ఆసక్తిని బట్టి కాలాన్ని, పనిని విభజించుకుని అది లక్ష్య సాధనకి కృషి చేసేవారు ఎప్పుడూ విజయాన్ని సాధిస్తారు. నా వయసుకు నాకు చేసి పని ప్రతిదీ కూడా స్పష్టంగా ఒక ప్రణాళిక ప్రకారం నేను చేసుకుంటూ ఉంటాను. అంటే ఏ సమయంలో ఏం చేయాలి, అదే పార్టీ పట్ల ఏ పని చేయాలి, పార్టీ నిర్దేశించినటువంటి పనులు కానివ్వండి, లేదా ఓ పక్కన వెళ్ళి సమాజ సేవలో సమస్యల పరిష్కారానికి చేసే కృషిలో కానివ్వండి, లేదా మనం ఇచ్చేటువంటి బాధ్యతలు ఇటు బార్ కౌన్సిల్ సభ్యుల్ని గెలిపించడానికి, ప్యానెల్ని గెలిపించడానికి చేసే కృషి కానివ్వండి, ఈ రకంగా మనం ఏం చేస్తామంటే కాలాన్ని, మన సమయాన్ని విభజించుకుంటాం. దానికి కొన్ని కొన్ని అవరోధాలు వస్తుంటాయి ఏ పని చేయడానికైనా సరే, వాటిని అధిగమించాలి. అందుకోసం మనకి దైవ బలం అనేది కావాలి. ఈ దైవ బలం కోసం ఈరోజు మంగళవారం రామ అనగానే అంటే హనుమంతుడు గారు మనకి అంటే ఎక్కడైతే రామ అనే శబ్దం ఉంటుందో అక్కడ హనుమ ప్రత్యక్షం అవుతారు. అందుకోసం ఏంటంటే మనకి జై శ్రీరామ్ అనుకుంటూ మనకి ఒక ఆధ్యాత్మికంగా ఒక భక్తుడు మాకు కనిపించవా ఎప్పుడు, నిన్నే నమ్మేను కదా, నా జీవితం ఎలా చేస్తావు అనే ఒక ఆర్తితో పాడే ఒక పాటని మీకు వినిపిస్తాను. ఇది భక్తి రసంగా మాత్రమే మీరు చూడండి, సంగీత పరంగా మాత్రం కాదు. ఒక నేను చేసే ఒక ప్రయత్నం, నాకు కొత్త అవతారం అన్నాను కాబట్టి ఈ కొత్త అవతారం ఏంటంటే నాలో మనసు భావాలని ఒక గానం రూపంలో మీకు పరిచయం అవ్వటం ఇదే. ఇది మీరు ఆశీర్వదించండి. తర్వాత ఏంటంటే మీరు కూడా అనుభూతిని పొందండి. భక్తుడి యొక్క ఆర్త ఎలా ఉంటుంది అనేది మీరు కూడా గమనించండి. ఓకే, జై శ్రీరామ్. రామ నిన్నే నమ్మినానురా, రామ నిన్నే నమ్మినానురా, సీతారామ నిన్నే నమ్మినానురా, దశరథ రామ నిన్నే నమ్మినానురా, రఘురామ రఘురామ నిన్నే నమ్మినానురా.
నియమముతో నీదో భజన చేయుచునుంటి, నియమముతో నీదో భజన చేయుచునుంటి, ప్రేమ మీరగా నన్ను బ్రోవరావేమయ రామా నిన్నే నమ్మినానురా, రఘురామా నిన్నే నమ్మి నానురా. చక్కని దొరవనచు మక్కువతో రామా, చక్కని దొరవనచు మక్కువతో రామ, పెక్కుమారులు నిన్ను పిలిచిన పలుకవు రామా నిన్నే నమ్మినానురా, దశరథ రామా నిన్నే నమ్మి నానురా, సీతారామా నిన్నే నమ్మి నానురా. చిక్కుల పెట్టెద వేరా నా పక్కగా నిలువగరారా, చిక్కుల పెట్టెద వేరా నా పక్కగా నిలువగరారా, చక్కనైన నీ నగుమోమును ఒక్కసారి చూపించరామరా రామా నిన్నే నమ్మి నానురా, రఘురామా నిన్నే నమ్మి నానురా. నియమముతో నీదో భజన చేయుచునుండి, నియమముతో నీదో భజన చేయుచునుండి, ప్రేమ మీరగా నన్ను బ్రోవగారే వయ్య రామా నిన్నే నమ్మి నానురా. చక్కని దొరవనచు మక్కువతో నీ నామా, చక్కని దొరవనచు మక్కువతో రామ, పెకుమారులు నిన్ను పిలిచిన పలుకవు రామా నిన్నే నమ్మి నానురా. చిక్కులు పెట్టెద వేరా నా పక్కగా నిలువగరారా, చిక్కుల పెట్టెద వేరా నా పక్కగా నిలువగరారా, చక్కనైన నీ నగుమోమును ఒక్కసారి చూపించవేమరా రామా నిన్నే నమ్మి నానురా, రఘురామా నిన్నే నమ్మి నానురా. ఇది రాముడి గురించి తన యొక్క భక్తుడు తన యొక్క భక్తితో ఏంటి ఎన్నిసార్లు రామారామ అన్నా సరే నాకు ప్రత్యక్షం స్వామి అని ఒక బాధతో ఒక భక్తితో పాడుకునే పాట ఇది. మరి మీకు నచ్చిందా? నచ్చిందినట్లయితే ఒక లైక్ చేయండి, ఇది షేర్ చేయండి. జై శ్రీమాన్ అనే వాళ్ళందరూ ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే మరి షేర్ చేయండి. మీ భక్తి రాముడు ఎప్పుడైతే మీరు పిలిచారో ఆర్తితో తప్పనిసరిగా వస్తాడు. మీరు అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి. ఇది సంకల్ప బలం అంటారు దీన్నే. ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు సంకల్ప బలంతో ఏం చేయంటే ఎప్పుడైతే నాకు రాముడు నాకు ఈ రోజుని జై శ్రీరామ్ అని అన్నామో మనకి మంచిగా జరుగుతుంది. మరి మీకు అందరికీ కూడా శుభాలు జరగాలని, క్షేమంగా ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరితో మీ శ్రేయోభిలాషి డాక్టర్ చాగంటి narasimharao, BJP ధార్మిక శాఖ. నమస్కారం.